నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురం మెయిన్ రోడ్ నందు అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా కామాక్షి జ్యువెలరీ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గోల్డ్ రంగంలో దాదాపు మంచి అనుభవం కలిగిన కామాక్షి జ్యువెలరీ అధినేత రమణయ్య ధనలక్ష్మీపురంలో గోల్డ్ మరియు సిల్వర్ సామాన్య మానవునికి అందుబాటు ధరలో అందించే క్రమంలో ఏర్పాటు చేయటం శుభపరిణామమని తెలిపారు. ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి కొనుగోలుపై తరుగు, కూలీలు, మజూరి ప్రత్యేక డిస్కౌంట్లో ఉంటాయని, వివిధ రకాల మోడల్స్, ప్రత్యేకంగా మగువలను మైమరపించే వినూత్నమైనటువంటి మోడల్స్ ఉంటాయని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు తమ షోరూంకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసింది కార్యనిర్వాహకులు కామాక్షి జ్యువెలరీ అధినేత రమణయ్య మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడ చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, అనురాధ విజయభాస్కర్ రెడ్డి, పట్టాభిరామిరెడ్డి, ఇతర నేతలు, నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జరిగింది. ఇక్కడ అన్ని గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ అన్ని మనకి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరల్లోనే అందిస్తున్నారు మా ఎం రమణయ్య గారు. సో అందరూ వచ్చి దీన్ని సక్సెస్ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
డిజైన్స్ కానీ ఇక్కడ వెరైటీస్ ఎలా ఉన్నాయి?
వెరైటీస్, డిజైన్ అన్ని యూనిక్ యూనిక్ ఐటమ్. ఒకవేళ సపోజ్ కస్టమర్ స్పెసిఫిక్గా ఏమైనా కావాలని వస్తే, మాకు ఆర్డర్ కానీ ఇస్తే, సేమ్ యాజ్ it is మేము విత్ ఇన్ టైం, వాళ్ళ డెలివరీ టైం మేము ఎస్టిమేట్ టైం ఇస్తాము. విత్ ఇన్ టైంలో మేము డెలివరీ చేస్తాము.
సో మామూలుగా షోరూమ్స్లో అయితే తరుగులు, కూలీలు అవన్నీ కూడా యాడ్ చేసేస్తారు. వీళ్ళ దగ్గర ఎట్లా ఉంది?
ఎలా ఉంటుందంటే, సేమ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సేమ్ మా రమణయ్య గారికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సో మేము మాకు పడ్డ రేటుకే మేము ఇస్తాము. అంటే I mean wholesale రేట్స్కే మేము అందిస్తాము.
అంటే సామాన్య మానవుడికి కూడా అందుబాటు ధరలో ఇక్కడ లభిస్తాయి.
లభిస్తాయి.
మీ పేరు?
సంజయ్.
Thank you so much. షాప్కి వచ్చారు కదా, ఇక్కడ ప్రత్యేకంగా ఏ ఐటమ్స్ ఉన్నాయి? మీకు ఏం నచ్చిన ఐటమ్ ఏంటి?
జ్యువెలరీనా?
ఇక్కడ జ్యువెలరీస్ ఇప్పుడు షాప్
బాగున్నాయి, నెక్లెస్ బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయి, వెండికి బాగున్నాయి, అన్ని బాగున్నాయి. అన్న ఇప్పుడు ఇప్పుడు తెలిసినవాడు కాదు, చాలా ఏళ్ళ నుంచి తెలుసు. ఐటమ్ బాగుంటది, ఒరిజినల్ గా ఉంటది, తీసుకోవచ్చు, మంచిగానే ఉంటది.
క్వాలిటీ పరంగా ఎలా ఉంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుంది.
అంటే తరుగు, కూలీలు, రేట్లు ఎలా వేస్తుంటారు?
మనకి రీజనబుల్ రేట్స్ ఇస్తారు.
సో ఇప్పుడున్న కాలంలో నార్మల్గా ఇప్పుడు గోల్డ్ ఎత్తుకుంటే 2 లక్షలకి పోద్ది అంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
గోల్డ్ ఎప్పటికైనా తీసుకుంటే చెడిపోయే వస్తువేం కాదు. ఎప్పటికైనా మనకు ఉపయోగపడే వస్తువు కాబట్టి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
At the same time silver కూడా దాదాపు కేజీ 1.5 లక్షలు దాకా ఉంది. సో ఫ్యూచర్లో ఎంత పోద్ది అనుకుంటున్నారు మీరు?
గోల్డ్ అనేది తగ్గే వస్తువు కాదు కదా.
సేమ్.
మీ పేరండి?
సంధ్య.
మీరు ఏమైనా పర్చేజ్ చేశారా ఇక్కడ?
తీసుకున్నాం.
ఏం తీసుకున్నారు?
నెక్లెస్ తీసుకున్నాం.
నెక్లెస్ తీసుకున్నారు. మీకు బాగా నచ్చింది ఐటమ్?
చాలా బాగుంది.
అంటే మామూలు జనరల్గా మహానగర ధీటుగా మన నెల్లూరులో పెద్ద పెద్ద షోరూమ్స్ పెట్టున్నారు. సో వీళ్ళు ధనలక్ష్మీపురంలో ప్రత్యేకంగా ఈడ ఏర్పాటు చేశారు.
అవును,
అంత దూరం నుంచి వచ్చి మీరు తీసుకోవడానికి కారణం ఏంటి?
అందుబాటులోకి రావాలని వాళ్ళ ఉద్దేశం బట్టి తీసుకువచ్చారు. చాలా ఐటమ్ బాగుంది, చాలా జ్యువెలరీ బాగుంది. నేను కూడా పర్చేజ్ చేశాను నా జ్యువెలరీ చూద్దాం.
ఈరోజు ధనలక్ష్మీపురాన ఓపెన్ అయింది. సందర్భంగా అందరికీ మనం చెప్పేది ఏంటంటే, సిల్వరు మీద కూలీల తరుగులు లేకుండా ఇవ్వబడును. ఒక నెల రోజుల పాటు జరగద్ది. మీరు ఆర్డర్లు ఏది ఇచ్చినా చేయగలుగుతాము. 916 కేడిఎంకి, నాన్ కేడిఎంకి తరుగు లేకుండా ఇస్తాము.
ప్రత్యేకంగా మీరు ఈ సిల్వర్ జ్యువెలరీస్ రంగంలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు దీంట్లో?
మేము 35 ఇయర్ నుంచి ఉన్నాము, గోల్డ్ ఫీల్డ్ నుంచి ఉన్నాము. జనాలకి అందరికీ కూడా మనం తక్కువలో ఇస్తాము అనే ఆలోచనతో మనం నాన్ కేడిఎంకి తరుగులు కూలీ లేకుండా ఇస్తాము.
ఇప్పుడు గోల్డ్ చూస్తే అబ్నార్మల్గా పెరిగిపోయింది. సో ఇప్పుడు ప్రజలు మొగ్గు చూపుతున్నారా గోల్డ్ కొనడానికి?
ముందు చూపిస్తున్న వాళ్ళు చూపిస్తున్నారు. చిన్న చిన్న వాళ్ళు అయితే కష్టము. ఒక గ్రాము అంటే 12,000, 11,500 అంటే కష్టం ఉంది. కానీ సిల్వర్లో మనం వర్క్, గోల్డ్లో వచ్చే డిజైన్లు సిల్వర్లో తయారు చేసేదానికి మొగ్గు చూపిస్తున్నారు.
మీ దగ్గర ప్రత్యేకంగా ఏం ఐటమ్స్ అవైలబుల్ అవుతాయి?
కమ్మలు, టాప్స్, జుంకీలు, లాకెట్లు, చోకర్లు వెండిలో తయారు చేసి వాళ్ళకి నచ్చిన మోడల్ చేసిస్తాం.
ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఎవరు వచ్చారు ఇక్కడికి విజిటింగ్ చేయడానికి ముఖ్య అతిథులుగా?
గిరిధర్ రెడ్డి వచ్చారు, లోకల్ వాళ్ళు, రోలర్ వాళ్ళు. నారాయణ సార్ కూడా ఏదో మ్యారేజ్ వల్ల ఆయన రాలేకపోయాడు. అందులో మీటింగ్లో కొంచెం బిజీగా ఉండరు. వాళ్ళ కోసం వస్తారు, తప్పనిసరిగా వస్తారు. అనురాధమ్మ వస్తుంది, విజయభాస్కర్ రెడ్డి వస్తాడు, కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి వస్తాడు. అందరూ వస్తారు అని వెయిట్ చేస్తున్నారు.
ప్రత్యేకంగా ఆఫర్స్ ఎప్పుడు వరకు ఉంటుంది? మీరు చెప్పారు కదా తరుగు కూలీలు ఉండవని, ఆ ఆఫర్ ఎంత వరకు ఉంటుంది?
నెల వరకు, ఒక 30 రోజుల దాకా చేస్తాము. తర్వాత ఇంకా పొడిగిస్తాం మనం. ఇంకా ఇంకా మన జనాలకి ఇంకా ముందుకెళ్ళాలా, వాళ్ళకి అందుబాటులో ఇవ్వాలని.
సో జనరల్గా మీరు నెల్లూరు వాసవులు అంటే అక్కడ ఆల్మోస్ట్ ఆల్ మీరు అక్కడ బిజినెస్ చేస్తున్నారు. ఇక్కడ ధనలక్ష్మీపురంలో ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు మీరు మీ షోరూమ్ని. సో ఎందుకు ఏర్పాటు చేశారు ఇక్కడ?
ఇంకా దగ్గరికి, ప్రజలకి దగ్గరికి ఉండాలని, ఇంకా చేయాలని పెట్టాము.
మీ పేరండి?
ఎం రమణయ్య.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.